Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అవుతుంది కదా మీ అందరితో మాట్లాడి, అందుకని మాట్లాడాలనిపించి వీడియో అయితే చేశాను. వీడియో ఏంటంటే ఫ్యామిలీతో కలిసి చిన్న ట్రిప్కి అయితే వెళ్ళాము. ఈ వీడియో క్లిప్స్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది అందరికీ ఎక్కడికి వెళ్ళామనేసి. ఎస్, యాదగిరిగుట్ట ఇంకా స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. అక్కడ తీసిన కొన్ని వీడియో క్లిప్స్ మీకోసం. నేను యాదగిరిగుట్ట వెళ్ళైతే చాలా ఇయర్స్ అయిపోతుంది, దాదాపు 10 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడైతే చాలా చేంజ్ అయిపోయింది, చాలా మారిపోయింది. కానీ నాకైతే ఇప్పటికంటే అప్పుడే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చిన్నప్పటి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కూడా బాగానే ఉందనుకో, కానీ అప్పుడే బాగుండేది. ఇంకా మేమైతే ఇప్పుడు కళ్యాణకట్ట దగ్గరకు వెళ్తున్నాము. ఏంటంటే పిల్లలందరికీ గుండు చేద్దామనేసి అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆటో అయితే తీసుకొని మేమైతే అందరం కలిసి వెళ్తున్నాము. చూద్దాం.
కొబ్బరికాయ, తులసి, పూలు 40 రూపాయలు.
ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాం లోపలికి గుండు చేయించడానికి. మా పెద్ద పాప అయితే ఏడుస్తుంది, చేయించుకోను అసలు చేయించుకోను అనేసి. కానీ ఫైనల్గా చేయించుకోక తప్పలేదు. అందరూ అయితే హెడ్ వాష్ చేసుకుంటున్నారు, నెత్తి తడిపేసుకుంటున్నారు, గుండు చేయించుకోవడానికి రెడీ అయిపోతున్నారు. హ్యాపీగా వాటర్తో ఎంజాయ్ చేసేస్తుంది మా పాప. చిన్న పాప అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఫైనల్గా తెలుస్తుంది వాళ్ళందరూ రెడీ అయ్యారు గుండు చేయించుకోవడానికి అనేసి. ఆఫ్టర్ గుండు కోనేరులకు అయితే వెళ్ళిపోయాము. స్నానాలు చేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోదాం అనేసి. అక్కడ కోనేరులో కూడా మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంది క్లైమేట్ కూడా, సూపర్ కూల్గా ఉంది. ఇంకా కోనేరులో ఇంకా వాటర్ కదా, చాలా సూపర్ ఎంజాయ్ చేసాము. తర్వాత ఇంక దర్శనం కోసం అనేసి పైకి వెళ్ళాము. మొబైల్ ఫోన్స్ అక్కడే ఇచ్చాము. తర్వాత ఆఫ్టర్ దర్శనం మొబైల్ ఫోన్ తీసుకొని వీడియో అయితే రికార్డ్ చేశాను. చాలా బాగుంది టెంపుల్ అయితే, సూపర్ కూల్గా సూపర్గా ఉంది. ఈవినింగ్ టైంలో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే పెద్ద గోపురం చూడండి.
అయిపోయింది దర్శనం, చాలా సూపర్గా జరిగింది. ఇప్పుడైతే ఇది ఎగ్జిట్. ఇక్కడైతే ఇంకా కొంతసేపు కూర్చొని లడ్డు ప్రసాదం అయితే తినేసి ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ర్యాక్స్లో ఉంచిన బ్యాగ్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. కలెక్ట్ చేసుకొని కిందికి అయితే వెళ్ళిపోయాము. కిందికి వెళ్ళిపోయి నైట్ అక్కడే ఉండి నిద్ర చేసాము. దేవుడి దగ్గర ఉండాలనేసి నైట్ నిద్ర చేసి మార్నింగ్ లేసి స్వర్ణగిరికి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ క్లిప్స్, స్వర్ణగిరి వెళ్ళిన క్లిప్స్ అయితే వీడియో రికార్డ్ చేశాను, చూసేయండి మీకోసం. స్వర్ణగిరి కూడా చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా మార్నింగ్ టైంలో వచ్చేసాము. మార్నింగ్ చాలా కూల్గా, వెదర్ కూడా చాలా బాగుంది. టెంపుల్లో చాలా బాగా దర్శనం అయింది. సూపర్ టెంపుల్, చాలా వైబ్స్, గుడ్ వైబ్స్ ఉన్నాయి. చూస్తుంటేనే చాలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ ఇది ఎంట్రన్స్లోనే దేవుడి పాదాలు అయితే పెద్దగా చాలా బాగున్నాయి, వెంకటేశ్వర స్వామి పాదాలు. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న దేవుళ్ళవి విగ్రహాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడ్డానికి, చాలా మంచిగా అనిపించింది.
ఏం చేస్తున్నావు బర్రె?
ఏం చేస్తలేదు బర్రె.
కళ్ళు గుబ్బలు వేసుకొని చూస్తున్నావు బర్రె. ఎందుకు బర్రె నా దిక్కు చూస్తున్నావు కృష్ణ? ఏంటి వీడు ఇట్లా చూస్తున్నావు దిక్కు?
ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇక్కడ గంట చూడండి, చాలా ఫేమస్ అయిన గంట. ఇన్స్టాగ్రామ్లో అప్పట్లో చాలా ఫేమస్ అయింది కదా. పెద్ద గంట ఎలా ఉంది, చాలా పెద్దగా, చాలా బాగుంది. ఇది ఇక్కడ ఉన్న గడ స్తంభం. గడ స్తంభం దగ్గర హారతి వెలిగించారు. లోపలికి వెళ్ళేటప్పుడు అందరివి దేవుళ్ళవి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎంతైనా టెంపుల్ వైబ్స్ అంటే చాలా బాగుంటాయి కదా అసలు. టెంపుల్కి వెళ్తే ఆ పీస్ఫుల్ ప్రశాంతత వేరు. అయిపోయింది అక్కడ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. Thank you for watching. Subscribe చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్. Bye bye.